నుంచి నిలబెట్టి గెలిపించుకునే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తున్నాం. ఆ క్రమంలో టీఎస్యూటీఎఫ్ నుంచే ఉంటే బాగుంటుందనే కూడా అభిప్రాయం వస్తుంది. అన్నింటినీ పరిగణలోకి తీసుకొని ముందుకెళ్తాం. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాటల్లో మాత్రం చాలా మేరకు బాగా చేస్తామనే అభిప్రాయాన్ని కలిగించింది, కానీ ఇప్పటికి కూడా కలిగిస్తుంది. నిన్న కూడా ఫోర్టీన్త్ నవంబర్ పిల్లల దినోత్సవం సందర్భంగా ఎల్బీ స్టేడియంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉన్నట్టే చెప్పారు. ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే ముందుగా ఉద్యోగులు, ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారం ప్రధానంగా తీసుకొని మొన్న మనకు నాలుగు లేదా ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉంటే ఒక్క డిఏ మాత్రమే ఇచ్చి మిగతా డిఏలు మార్చి తర్వాత చూద్దామనడం సరి అయింది కాదు. వెంటనే దానిపై పునరాలోచన చేయాలి. రెండో అంశం, యూకోవేర్లో పెండింగ్లో జీపీఎఫ్, టీఎస్జిఎల్ఐ, సరెండర్ లీవులు, మెడికల్ రియంబర్స్మెంట్ ఇటువంటి చాలా పెండింగ్లో ఉన్నాయి. ఎవరైనా బదిలీ అయినా పదోన్నతి వచ్చినా సప్లిమెంటరీ బిల్లు చేస్తే కూడా జీతం బిల్లు పెండింగ్లో ఉంటుంది. వీటన్నిటిని వెంటనే పరిష్కారం చేయాలని. ఇవే కాకుండా విద్యారంగం అభివృద్ధి చెందాలంటే కొత్త జిల్లాలకు డిఓలు లేవు, మండల విద్యాధికారి పోస్టులు పదోన్నతి ద్వారా భర్తీ చేసేందుకు వెంటనే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిప్యూటీ DO పోస్టులను కూడా అదనంగా మంజూరు చేయవలసి ఉంది. కొత్త మండలాలకు ఎంఈఓ పోస్టులను మంజూరు చేయవలసి ఉంది. ఇంటర్మీడియట్ విద్యలో డిఐఓ పోస్టులు మంజూరు చేయాలి. వీటన్నిటిపై తక్షణ నిర్ణయం తీసుకొని, అది పెద్ద ఆర్థికంగా కోట్ల కొద్ది వేల కోట్లుగా అయ్యేది కాదు, వందల కోట్లలోనే, అది వందల కోట్లు కూడా కాదు, పది ఇరవై కోట్లు కనుక అదనంగా కేటాయిస్తే ఈ సూపర్వైజరీ పోస్టులన్నిటి కూడా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అందుకొరకు సరైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు ప్రధానంగా ఈ బీసీ కులగణన విషయంలో ప్రైమరీ టీచర్లకు మాత్రమే వేసి వారికి ఇబ్బంది పెడుతున్నట్టు కనిపిస్తుంది. దీనిపై సానుకూలంగా పరిశీలించి గణన త్వరగా పూర్తయ్యేటట్టు చూసుకోవాలి. ఏ పాఠశాల కూడా ఇబ్బంది జరగకుండా సరైన రీతిలో ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.